ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో మార్కెట్ యార్డుకు సంబంధించిన రైతు బజార్ ఆవరణలో మార్కెట్ యార్డు షాపింగ్ కాంప్లెక్స్ రూములకు జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జిల్లా అధికారి అధ్యక్షతన బహిరంగ వేలం పాట నిర్వహించారు. షాపింగ్ కాంప్లెక్స్లోని ఐదు రూములకు సంవత్సర కాలం కాల వ్యవధితో రూములకు వేలంపాట నిర్వహించారు. జిల్లా అధికారుల సూచనల మేరకు రూముల వేలంపాట బహిర్గతంగా నిర్వహించారు. ముందస్తుగా వివిధ దినపత్రికలలో బహిరంగ వేలంపాట నిర్వహించారు. నిబంధనలు ప్రచురించడం జరిగింది. ప్రచురణ అనంతరం ఐదు రూములకు పదకొండు మంది దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న వారు అధికారుల ఆదేశాల మేరకు ముందస్తుగా రూములు పొందడం కోసం మూడు వేల రూపాయల డిపాజిట్ కేటాయించి బహిరంగ వేలం పాటలో పాల్గొన్నారు. వ్యాపారానికి అనుకూలంగా లేకపోయినా రూములకు మంచి డిమాండ్ పెరిగింది. రూములకు రూముల వేలం పాటలో పాటదారులు పోటీ మరీ విపరీతంగా ఉండటంతో పోటీ తీవ్రత పెరిగింది. మొదటి రూమ్ వేలం పాటలో వసంతకుమారి రెండు వేల మూడు వందల యాభై రూపాయలకు వేలం పాటలో రుసుమును కైవసం చేసుకున్నారు. రెండవ రూమ్ ఆంజనేయులు రెండు వేల యాభైకి కైవసం చేసుకున్నారు. మూడవ రూము అచ్యుతరావు రెండు వేల ఒక వందకు కైవసం చేసుకున్నారు. నాలుగవ రూమ్ షేక్ ఖుర్షిద్ బేగం రెండు వేలకు దక్కించుకున్నారు. ఐదవ రూమ్ ఎన్ వెంకటేశ్వర్లు రెండు వేల ఐదు వందల వరకు పాటపాడి దక్కించుకున్నారు. ఓపెన్ రూమ్లకు డిమాండ్ లేకపోవడంతో వాటిని రైతులకు ఉచితంగా ఇస్తామన్నారు. ఎవరు కూడా ముందుకు రాలేదు.
యర్రగొండపాలెంలో రైతు బజారు సుమారు కోటి కోటి ఒక కోటి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించడం జరిగింది. దీన్ని గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మా ఇంజనీరింగ్ అధికారుల నుంచి నేను టేక్ టేక్ ఓవర్ చేసుకొని దీనికి షాప్స్ అలాట్మెంట్కి సంబంధించి కంప్లీట్ కావాల్సింది కాబట్టి ముందుగానే జాయింట్ కలెక్టర్ గారు ఒక ప్రెస్ నోటు ఇవ్వడం, దానికి మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా యర్రగొండపాలెం ప్రజల నుంచి అలాగే మన ట్రేడర్స్ కమ్యూనిటీ రైతుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అందులో షట్టర్ షాపులు అనేవి కమర్షియల్ కేటా అంటే వ్యాపార దృక్పథంతో దాని మీద వచ్చే ఆదాయం మళ్ళీ రైతు బజార్ నిర్వహణ ఖర్చుల కోసం ఉపయోగించాల్సి వస్తుంది కాబట్టి వాటిని ఆక్షన్ వేయడం జరిగింది. మిగతావి మొత్తం రైతులకి ఉచిత పద్ధతిలో అంటే రెంట్లు ఏం వసూలు చేయబడదు, కేటాయించడం జరుగుతుంది. ఆల్రెడీ అప్లికేషన్లు కూడా దాదాపు ఇరవై అప్లికేషన్ల దాకా రైతుల నుంచి వచ్చున్నాయి. ఈ ఐదు షట్టర్ షాపులు ప్రభుత్వ అప్సెట్ ప్రైజు జాయింట్ కలెక్టర్ గారు నిర్ణయించింది పదిహేను వందల రూపాయల దాకా కేటాయించడం జరిగింది. ఈ రోజున ఆక్షన్లో ఓపెన్ ఆక్షన్ నిర్వహిస్తే ఆ తొమ్మిది మంది పార్టిసిపేట్ తొమ్మిది మంది పార్టిసిపేట్ చేశారు. సుమారుగా హైయెస్ట్ రెండు వేల ఐదు వందల రూపాయల దాకా కూడా పోయింది. ఈ ఈ షాపులకు సంబంధించి జాయింట్ కలెక్టర్ వారి చేత అలాట్మెంట్ ఆర్డర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రాబోయే అత్యంత త్వరలో అంటే ఒక వన్ వీక్ లోపే స్థానిక అధికారులు అదే పొలిటికల్గా ముఖ్యమైన వారిని సంప్రదించేసి జాయింట్ కలెక్టర్ గారితో హయ్యర్ లెవెల్లో డెసిషన్ తీసుకొని అత్యంత త్వరలో రైతు బజారు ఓపెన్ చేయడం జరుగుతుంది.